Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదు ఎంపీ అభ్యర్థులకి సంబంధించి ఇరవై నాలుగు అభ్యర్థుల లిస్టుని ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో సామాజిక సమీకరణాలతో పాటు అనుకున్నటువంటి విధంగానే దానికి సంబంధించినటువంటి లిస్టులో అభ్యర్థులు అనే వాళ్ళు ఉన్నారు. పార్లమెంట్ వైజ్ చూస్తే శ్రీకాకుళం కాళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి పేరాడ తిలక్, అలాగే విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ బీసీ తూర్పుకాపు, అలాగే విశాఖపట్నం డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి తూర్పుకాపు సామాజిక వర్గం, అనకాపల్లి మాత్రం హోల్డ్లో పెట్టారు, బీసీలకు ఇవ్వాలి అని చెప్పి ఇంకా ఎవరికి ఏంటి అనేది చెప్పలేదు. అలాగే అరకు చెట్టి తనూజారాణి ఎస్టీ, కాకినాడ చలమలశెట్టి సునీల్ కాపు సామాజిక వర్గం ఓసీ, అమలాపురం రాపాక వరప్రసాదరావు అంటే రాజోలు మా ఎమ్మెల్యే, ఆయన తీసుకెళ్లి మొత్తానికి ఒప్పించి అమలాపురం ఎంపీ క్యాండిడేట్ కింద పెట్టడం అనేది జరిగింది. తర్వాత రాజమండ్రి డాక్టర్ గూడూరి శ్రీనివాసులు శెట్టిబలిజ సామాజిక వర్గం బీసీ, నర్సాపురం గూడూరి ఉమాబాల, రఘురామకృష్ణరాజు గారి మీద మొత్తానికి ఉమాబాల గారిని ఈసారి పెట్టారు. అలాగే ఏలూరు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, మచిలీపట్నం డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు, విజయవాడ కేశినేని నాని, గుంటూరు కిలారి వెంకట రోసయ్య, నరసరావుపేట డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, మన మాజీ నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారిని నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టారు. అలాగే బాపట్ల యాజ్టీస్గా మళ్ళీ సిట్టింగ్లుగా ఇచ్చారు నందిగం సురేష్కి. ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తిరుపతి ఆ క్యాండిడేట్ అక్కడి నుంచి తీసుకొచ్చేసి చంద్రగిరి నుంచి ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే నెల్లూరులో వేణుంబాక విజయసాయి రెడ్డి, తిరుపతి మద్దాలి గురుమూర్తి సిట్టింగ్ యాజ్టీస్గా ఇచ్చారు. అలాగే చిత్తూరు ఎన్ రెడ్డప్ప, రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, కడప వైఎస్ అవినాష్ రెడ్డి, కర్నూలు బివై రామయ్య, నంద్యాల పోచా బ్రహ్మానందరెడ్డి, హిందూపూర్ జొలదరాశి శాంత, అనంతపూర్ మాలగుండ్ల శంకర్ నారాయణ. సో దాదాపుగా ఇందులో చూసుకుంటే పదకొండు బీసీ సామాజిక వర్గానికి ఇచ్చారు, పదకొండు ఎంపీ సీట్లు. అలాగే ఎస్టీ ఒకటి, ఎస్సీలకి కూడా దాదాపుగా మూడేమో ఎస్సీ సామాజిక వర్గానికి, మిగిలినవన్నీ ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చారు. వైఎస్ అవినాష్ రెడ్డికి మాత్రం కన్ఫర్మ్ చేసుకున్నారు, మిథున్ రెడ్డి కూడా కన్ఫర్మ్, నందిగం సురేష్ కన్ఫర్మ్, అలాగే బెల్లాన చంద్రశేఖర్, శంకర్ నారాయణ, ఎన్ రెడ్డప్ప వీళ్ళందరూ కూడా కన్ఫర్మ్డ్గానే ఉన్నారు. సో గురుమూర్తి గారికి అంటే ఆయన వ్యక్తిగత డాక్టర్ అని చెప్పుకోవచ్చేమో, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఈసారి సీట్ అలాగే ఇచ్చారు. చాలామంది ఆశావాహులకి ఈసారి కొంతమందికి లేదని చెప్పేశారు, ఇంక వేరే చోటకి వెళ్ళాలి అది ఇది అని.
ఇందులో పెద్దగా ఇంకా ఆలోచించడానికి ఏం లేదు. అయితే కడప ఎంపీ సీటుకి మాత్రం ఇప్పుడు చూస్తే అవినాష్ రెడ్డికే మళ్ళీ ఇవ్వడం జరిగింది. మరి వైఎస్ సునీత గారు పోటీ చేస్తారా, సౌభాగ్యమ్మ గారు చేస్తారా అక్కడ పోటీ అనేది, లేదు కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల గారు చేస్తారా, లేదు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఎవరు చేస్తారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో మళ్ళీ అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం అంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇంకా దాని ఆత్మహత్యా సదృశం అని చెప్పి చెప్పుకోవచ్చు. సామాజిక సమీకరణాలు ఇంకోటి అనేది ఏమీ లేదు, ఏదైనా సరే ఇక్కడ గేమ్ గేమ్ ఆయన చెప్పినట్టే నడవాలి కాబట్టి పెద్దంతగా ఏం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొత్తం అంతా మేము బీసీలుగా పట్టం కడుతున్నాం, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు, కానీ పెద్దగా ఇక్కడ వీళ్ళు చేసేది ఏం కనిపించట్లేదనే చెప్పాలి. సో ఇది ఎంపీలకు సంబంధించిన లిస్ట్. మరి ఎమ్మెల్యే లిస్ట్ ఎప్పుడు వస్తుంది, అలాగే అనకాపల్లికి సంబంధించి అభ్యర్థి ఎవరు అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది, అది మాత్రం ఇంకా బయట పెట్టలేదు, రేపు ఎల్లుండి తెలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ లిస్ట్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.